ఈ వీడియోలో మనం ayodhya ram mandir హిస్టరీ గురించి సింపుల్ స్టెప్స్లో తెలుసుకోబోతున్నాం. బాబర్ మీర్ బాకీ పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో అయోధ్య రామ జన్మభూమిలో ఉన్న రాముడి గుడిని కూల్చి అక్కడ బాబ్రీ మస్జిద్ కట్టించాడు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఫస్ట్ టైం ram mandir కోసము గొడవలు ప్రారంభమైనవి. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది డిసెంబర్ ఇరవై మూడున అఖిల భారతీయ రామాలయ సభ వాళ్ళు మొదటిసారిగా రాముల వారి విగ్రహాన్ని మస్జిద్లో పెట్టారు. పంతొమ్మిది వందల ఎనభైలో ram mandir నిర్మాణం కోసం విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు ఒక మేజర్ క్యాంపెయిన్ని స్టార్ట్ చేశారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు బాబ్రీ మస్జిద్ పక్కనే రామ మందిర్ కోసమే మొదటి పునాదిని ప్రారంభించారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో శివసేన, విశ్వ హిందూ పరిషత్, బీజేపీ ఆధ్వర్యంలో బాబ్రీ మస్జిద్ని కూల్చడం ప్రారంభించారు. రెండు వేల మూడులో ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు మస్జిద్ని డీటెయిల్గా సర్వే చేసి మస్జిద్ కింద ఒక టెంపుల్ కాంప్లెక్స్ ఉంది అని రిపోర్ట్ ఇచ్చింది. నవంబర్ తొమ్మిది రెండు వేల పంతొమ్మిదిన Supreme Court two point seven seven acres land Srirama మందిర్కే చెందుతుందని తీర్పు ఇచ్చింది. ఫైనల్గా రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున శ్రీ ayodhya ram mandir ఇనాగ్యురేషన్ అయినది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. జై శ్రీరామ్.